శివార్త మీ వార్త యాభై సంవత్సరాల తరువాత అపూర్వ కలయిక. వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనభై ఒక్క సంవత్సరం పదో తరగతి బ్యాచ్ తంబళ్ళపల్లె ఉన్నత పాఠశాల. ఇప్పుడు లాయర్గా మంచి రాణిస్తున్నారు రామిగాని వారి వల్పిల్లే జనార్దన్ రెడ్డి. సీఎం భాస్కర్ రెడ్డి, సీఎం సుబ్బిరెడ్డి గారి కొడుకు కుమారుడు, మంచి స్థాయిలో బెంగళూరులో వ్యాపారవేత్తగా విద్యావేత్తగా రాణిస్తున్నారు.
ఛానల్లో పెడతాడు.
వీడు నన్ను గుర్తించలేదంట. ఇంక నేను ఫిజికల్గా కూడా జనార్దన్ కానీ నువ్వు కానీ ఒకవేళ ఉండొచ్చు. నలభై నాలుగు సంవత్సరాల బ్యాక్ నాకు పోతుంది, నీ ముఖము నీ ఇది ఉండేది నాకు.
అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లె జడ్పీ ఉన్నత పాఠశాలలో దీర్ఘకాలంగా ప్రధానోపాధ్యాయుడిగా పనిచేసిన సిద్ధారెడ్డి సార్ గారి తనయుడు మనోహర్ రెడ్డి ఈరోజు వెయ్యిన్ని తొమ్మిది వందల ఎనభై ఎనభై ఒక్క బ్యాచ్ పదో తరగతి బ్యాచ్ తంబళ్ళపల్లె ఉన్నత పాఠశాలలో హార్సిలీహిల్స్లో గెట్ టుగెదర్ సందర్భంగా
బెల్లం సిద్ధార్థుడు వేరు, వాడు రాలేదు చూడు ఇంతవరకు.
కృష్ణప్ప బాలకవారిపల్లి పారిశ్రామికవేత్తగా బెంగళూరులో రాణించి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. చెరువు కృష్ణప్ప ఏజెన్సీ రంగంలో తిరుపతి తిరుపతిలో వ్యాపారవేత్తగా రాణిస్తున్నారు. కృష్ణప్ప గారు ఆర్టీసీలో ఆర్టీసీ శాఖలో ఉద్యోగి, మంచి స్థాయిలో అందరి మన్ననలు పొందుతూ సంఘ సమాజ సేవలు చేస్తూ.
I'm thank you.
Adinarayana Reddy ఏందో బిజినెస్ చేస్తూ వ్యవసాయ రంగంలో రాణిస్తూ ఉన్నత స్థానాలు శిఖరాల ఉన్నత స్థానాలు అధిరోహించడానికి కష్టపడుతున్నారు. దుగసాని రాఘవరెడ్డి సారీ రాఘవరెడ్డి సోదరుడు వెంకటరెడ్డి కొండకింద మేకలవారిపల్లి, తండ్రి నారాయణ రెడ్డి.
రాజేశ్వర రెడ్డి
ఈయన సిటిఎంలో మిల్లులో పనిచేస్తూ ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటూ ఏదో వ్యాపార రంగంలో నిమగ్నమయ్యారు.
రాజేశ్వర రెడ్డి
మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. అలాగే రాజేశ్వర రెడ్డి మదనపల్లి అమ్మచెరువు మెట్లో నివాసం ఉంటున్నారు, వేమారెడ్డి గారి పల్లి. ప్రస్తుతం ఏదో తన సంతాన సంతానం అభివృద్ధి చేశారు.
భాయ్
తర్వాత వచ్చి మంచి సంతానాన్ని ఉన్నత స్థాయిలోకి తీసుకుపోయి మంచి స్థాయిలో ఉన్నారు.
తంబళ్ళపల్లి మండలం పంచాలమర్రి వెంకట్రామయ్య, కుమారస్వామి వెంకట్రామయ్య సోదరులు. వారిలో కుమారస్వామి మదనపల్లిలో పీజీ హాస్టల్స్ నడుపుతూ తన జీవనాన్ని గడుపుతూ ఉన్నత శిఖరాలకు చేరాలని, వాళ్ళ కుటుంబాన్ని మంచి స్థాయికి తీసుకోవాలని కష్టపడుతున్నారు. వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనభై ఒక్క బ్యాచ్ మన కుమారస్వామి. బత్తిని మల్రెడ్డి, తంబళ్ళపల్లి మండలం వేమారెడ్డి గారిపల్లి. బత్తిని డాడీ పేరు చిన్నమదిరెడ్డి, బత్తిని చిన్నమదిరెడ్డి అందరికీ గతంలో సుపరిచితుడు, మంచి ప్రముఖుడు. ఆయన కుమారుడు బత్తిని మల్రెడ్డి మాజీ సర్పంచ్ కూడా పనిచేసిన వీళ్ళ తండ్రి. ఈయన ఇప్పుడు రైల్వే శాఖలో పనిచేసి ఉద్యోగం విశ్రాంతి తీసుకొని పదవీ విరమణ చేసి విశ్రాంతి తీసుకుంటారు. కుటుంబాన్ని మంచి స్థితికి తీసుకుపోయారు, బాగా కష్టపడ్డారు. చంద్రశేఖర్ గారు ములకల చెరువు, కీర్తిశేషులు సూర్యనారాయణ గారు అందరికీ సుపరిచితుడు. ఎఫ్ఈఎస్ రంగంలో మంచి సేవలు అందించారు. అలాగే కళారంగంలోనూ మదనపల్లిలో ఉంటూ సూర్యనారాయణ గారు మంచి సేవలు అందించారు. ఆయన సోదరుడు చంద్రశేఖర్ గారు ఇప్పుడు ఆర్టీ
ఆడిటింగ్,
ఎడిటింగ్
ట్యాక్స్ ప్రాక్టీస్,
ట్యాక్స్ ఫ్రాక్చింగ్లో పనిచేస్తూ సేవలు అందిస్తున్నారు. ఈయన ఈయన కుటుంబాన్ని కష్టపడి ఉన్నత శిఖరాలకు తీసుకుపోవాలని కృషి చేస్తున్నారు, తీసుకుపోయారు కూడా. సందప్ప గారు తంబళ్ళపల్లి బి సందప్ప గారు అన్నమయ్య జిల్లా బీసీ సంక్షేమ శాఖాధికారిగా పనిచేస్తున్నారు.
చెప్పు.
ఈయన ఉన్నత శిఖరాలకు చేరడానికి మన హెడ్ మాస్టర్ సి సిద్ధారెడ్డి గారి ఆశీస్సులతో ఎన్నో ఉన్నాయి. అలాగే ఈరోజు గెట్ టుగెదర్ హార్సిలీహిల్స్లో ఈయన ముఖ్య పాత్ర వహించి తన వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి బ్యాచ్ని ఇక్కడికి రప్పించే కారకులలో ముఖ్య ఒకరు. ఈయన ఉన్నత శిఖరాలకు చేరుకొని వాళ్ళ తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చారు.
నీ రామ
ఓకే. శ్రీరాములు, తంబళ్ళపల్లి మండలం కొటాల గ్రామం, ఎలపవారికోట నివాసి.
ఎందుకు యాడ ఫోటో తెలా
తండ్రి గల్లా లక్ష్మీనారాయణ గారి కుమారుడు. ఈయన బెంగళూరులో ప్రముఖ పారిశ్రామికవేత్తగాను ఇండస్ట్రియల్ రంగంలోను, తర్వాత భార్య సతీమణి గల్లా గాయత్రీదేవి గారు, గల్లా తేజస్ కుమార్ కుమారుడు ఐఏఎస్ చేస్తున్నారు.
అయిపోయి మనోరా రే రిటైర్డ్ అయిపోతుంది వాచ్మ్యాన్గా వెళ్ళిపోతాను.
మంచి ఫలితాలు సాధించాలని కోరుకుందాము. ఈయన మంచి రంగానికి చేరుకొని కష్టపడి చాలా కింది స్థాయి నుంచి చాలా కష్టపడి పనిచేసి ఆయన ఉన్నత శిఖరాలకు చేరుకున్నందుకు శ్రీ భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామివారి సన్నిధిలో కూడా సేవలు అందిస్తూ దాతగాను ముఖ్య సలహాదారుగాను ఈయన సేవలు చాలా కృషి ప్రశంసనీయము.
గుడిసెలు వడ్డీలకు గుడిసెలు ఇచ్చి పొట్టి రాజా గారు అని పెట్టేసిపోయినాడు రాజన్న గారు.
ఈరోజు గెట్ టుగెదర్ హార్సిలీహిల్స్లో ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగున కలిసిన వారిలో మన ప్రముఖులు కూడా ఒకరు.
వాడు పెట్టినాడా లేదా?
బురిజి శివారెడ్డి గారు ఈరోజు గెట్ టుగెదర్ సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి సందర్భం పదవ తరగతి తంబళ్ళపల్లె చదివిన పూర్వ విద్యార్థులందరూ కలిసిన సందర్భంగా ఆర్సీఎల్ ఈరోజు సమావేశినారు. ప్రస్తుతం శివారెడ్డి గారు ఆయన తంబళ్ళపల్లి శివాలయం నందు దైనందిన కార్యక్రమం చేస్తున్నారు. గతంలో ఈనాడు ఈటీవీ సుమారు ఇరవై ఐదు సంవత్సరములుగా సేవారంగం నందు పనిచేశారు.
మళ్ళీ మళ్ళీ చూస్తా.
బీగ బాగుంటాయి. మా వాడు ఇద్దరు గ్యాప్ పడిపోయినాయి.
అప్ప చనిపోయిన రోజు చూసా.
లావు ఉన్నాడు అప్పుడు, ఇప్పుడు నైస్ జెంటిల్మెన్ అయినాడు.
లే, అప్పుడు కూడా బాగానే ఉన్నాడు, ఇప్పుడు ఎట్లా ఉన్నాడు ఏం మాటలా. అప్ప చనిపోయిన రోజు చూసాను నేను అంతే.
నైస్ జెంట్ Sivartha number news feed చేసే ఎస్ న్యూస్ చేసేస్తాడు.
PM PM సిద్ధారెడ్డి కొండ చెరువు ముందర మేకలవారిపల్లి, తండ్రి పిఎం రెడ్డప్పరెడ్డి కీర్తిశేషులు, మన పెద్ద మేకల కుటుంబం చెందినవారు.
లే, అది లోకల్ న్యూస్ ఛానల్ ఇది.
మల్లికార్జున టాకీస్ గ్రూప్ థియేటర్స్ ఈయన అమెరికాలో స్థిరపడ్డారు.
ఎస్,
ఈరోజు గెట్ టుగెదర్ ఆశ్రీ ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ తన కొలీగ్స్, తన క్లాస్మేట్స్ వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి బ్యాచ్తో కలుసుకొని సంతోషాన్ని ఎప్పుడో సుమారు నలభై ఏళ్ళ తర్వాత కల్ కలుసుకోవడం ఆనందంగా భావిస్తూ ఆయన అందరినీ పలకరిస్తూ సంతోషంగా గడుపుతున్నారు.
తన స్నేహితులు చేస్తాడు, ఛానల్లో వచ్చేస్తుంది.
ఇంకొక ఇష్టపడ్డప్పా.
వస్తాడు పాపం.
చెప్పి
వస్తాడు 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 వస్తాడు.
ఎట్లుండే
ఈడు నైస్ జెంటిల్మ్యాన్ అయిపోయినారా?
సీఎం పిఎం
ఎంత బాధుడు రాముడు, మంచి బాలుడు చేతులు కట్టుకొని.
సీఎం పిఎం రా కాలు పైకి ఎత్తే
కొడకని మేకల
డిస్టర్బ్ ఎట్లా?
గబ్బు నా కొడక.
ఏం తెలుసు?
నేను కూడా వచ్చింది కాలు నాలుగైదు సార్లు కాలు పట్టుకొని పైకి ఎత్తే.
ఎందుకంటే ధోని.